మన దేవుడు ఏమి ఎరిగి ఉన్నాడు? ఇప్పుడు దేవాతి దేవుడు ఈ ఆదివార దినమున ఇప్పుడు మనకు అందిస్తున్న ఈ యొక్క వాక్యము ఏంటంటే, మన దేవుడు ఏమి ఎరిగి ఉన్నాడు. మన దేవుడు ఏమి ఎరిగి ఉన్నాడు అని అంటే ఆ దేవాతి దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథములో కీర్తనలో నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండో వచనం మనం చూసుకున్నట్లయితే అక్కడ మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. దేవుడు ఏమి ఎరిగి ఉన్నాడు అని అంటే ఈ కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదో అధ్యాయము రెండో వచనంలో మనకి ఇక్కడ ఎవరు తెలియజేస్తున్నారంటే దావీదు తెలియజేస్తున్నాడు.
దావీదు.
ఈ దావీదు ఏమి తెలియజేస్తున్నాడంటే, అయా తండ్రి, నేను పుట్టక మునుపు అంటే ఆయన అంటున్నాడు, దావీదు దేవుడు ఏమి ఎరుగున్నాడో చెప్పేస్తున్నాడు. దేవుడు ఏమి ఎరుగున్నాడో, దేవుడు నా పట్ల ఏమని గ్రహిస్తూ ఉన్నాడో, దేవుడు నా యొక్క ఉద్దేశమును ఏమున్నదో అక్కడ తెలియజేస్తూ ఉన్నాడు. ఆడ ఏమంటున్నాడంటే దావీదు అక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఏమని తెలియజేస్తున్నాడంటే అక్కడ ఏమని తెలియజేస్తున్నాడంటే, నేను కూర్చుండుట నేను లేచుట నీకు తెలియను. దావీదు అంటున్నాడు, అయా తండ్రి, నేను కూర్చుండుట లేచుట నేను వెళ్ళుట ఈ యొక్క రాజ్యమును పరిపాలించుట, నేను నిద్రలేచినప్పటి నుంచి పనుకోబోయేదాకా నేను ఏమి చేస్తానో, ఎక్కడికి వెళతానో, ఏమి చేయాలి అనుకుంటూ ఉన్నానో ప్రతి ఒక్క విషయము నీకు తెలుసయ్యా, నీకు తెలుసు. రెండవది అదే కాక నా తలంపులో ఒక ఆలోచన రాక మునిపే, వాడు అంటున్నాడు, ఏమంటున్నాడు, నా తలంపు పుట్టక మునిపే నువ్వు గ్రహించుచున్నావు. అంతేనా? ఇప్పుడు మనకు ఒక తలంపు వస్తే ఏముంటుంది, మనం పలానా చేయాలి, పలానా చేయాలి, పలానా అది ఇది అని మనం ఒకరినొకరు ఆలోచిస్తాం. మనం ఒంటరిగా పనుకున్నప్పుడు కానీ, ఒంటరిగా ఉన్నప్పుడు కానీ, ఒకరిగా ఉన్నప్పుడు మనం ఏం చేస్తామో ఆలోచిస్తూ ఉంటాం, ఏమి చేయాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఎట్ట చేయాలి ఆలోచిస్తాం. ఆ విధంగా ఆ తలంపు మనకైతే ఎలాగైతే వస్తుందో దావీదు కూడా అదే విషయాన్ని అంటున్నాడు. అయ్యా, నా తలంపు పుట్టక మునిపే నువ్వు గ్రహించుచున్నావు. నేను ఏమి చేయాలో, ఏమి చేస్తానో, ఎక్కడికి వెళతానో, ఏ విధంగా ఈ రాజ్యాన్ని పరిపాలిస్తానో, ఒకవేళ నేను ఏ తప్పిదములు చేస్తానో ప్రతి ఒక్క విషయము నా తలంపు పుట్టక మునిపే నువ్వు ప్రతిదీ గ్రహించుచున్నావు. ఈరోజు అంటున్నాడు. ఆనాడు ఆ దావీదు అన్నట్టు ప్రతి ఒక్క తలంపును దేవుడు గ్రహిస్తూ ఉన్నాడని దావీదు తెలియజేస్తున్నాడు. ఆయనకు పుట్టక మునిపే ఆయన గ్రహిస్తూ ఉన్నాడు తలంపులు, ఆలోచనలని దావీదు గ్రహించాడు.
దేవుని ఎరిగి ఉన్నాడు. ఎరిగి ఉన్నాడు గనుక ఆయన ఏం చేశాడు? దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి జాగ్రత్తగా నడుచుకోగలిగాడు. ఈరోజు ఈ వాక్యం ద్వారా ఇక్కడ కూర్చున్న బిడ్డలకి, ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న బిడ్డలకి దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ యొక్క ఆలోచనలు ప్రకారంగా నువ్వు నడుస్తున్నావా? దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా నడుస్తున్నావా? నువ్వు ఇష్టానుసారంగా నడుస్తున్నావా? దేవుని యొక్క ఇష్టానుసారంగా నడుస్తున్నావా? జాగ్రత్తగా మలుచుకో, నడుచుకో. ఎందుకంటే నీ ఇష్టానుసారంగా నువ్వు నడిచిన తప్పిదము జరగచ్చేమో, కానీ దేవుని పట్ల దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా, దేవుని తలంపుల ప్రకారంగా నువ్వు నడిచినట్లయితే ప్రతీది నీకు విజయము కలుగునుగాక.
ఆమేన్.
అటువంటి నువ్వు విజయము పొందాలంటే, నువ్వు అభివృద్ధి పొందాలంటే, ప్రతి ఒక్క విషయంలో నువ్వు ఫలభరితులుగా నువ్వు ఉండాలంటే దేవుని యొక్క తలంపులు, దేవుని యొక్క ఆలోచనల ప్రకారంగా నువ్వు నడవాలని తెలియజేస్తూ ఉన్నాడు. ఆనాడు దావీదు ఏ విధంగా దేవుని గ్రహించాడో ఈరోజు ఈ వాక్యం ద్వారా దేవుడు నీకు తెలియజేస్తున్నాడు. నువ్వు కూడా దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా నడవాలని దేవుని యొక్క ఆశనైనా ఇప్పుడు అంటూ ఉన్నాడు. దేవుడు ఏమి ఎరిగి ఉన్నాడంటే, దేవుడు ఏమి ఎరుగున్నాడో పది అంశములుగా మనం ఇక్కడ దేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుడు ఈ పది అంశములు ఏమని తెలియపరుస్తున్నాడంటే, దేవుడు ఏమి ఎరిగి ఉన్నాడంటే మొట్టమొదటగా మన తలంపులను ఎరిగి ఉన్నాడు. ఏదైనా చెప్పండి తల్లి, చెప్పండి.
మన తలంపులు.
మన తలంపులను ఎరిగిన వాడుగా ఉన్నాడు. రెండవదిగా మన మాటలను ఎరిగిన వాడుగా ఉన్నాడు. మూడవదిగా ఆయన అంటూ ఉన్నాడు, మన యొక్క భక్తి జీవితాన్ని ఆయన ఎరిగి ఉన్నాడు. అలాగే నాలుగవదిగా మన అవసరతలను ఎరిగిన వాడుగా ఉన్నాడు. ఐదవదిగా ఆయన ఏమంటున్నాడంటే మనం నిర్మింపబడిన రీతిని కూడా ఆయన ఎరిగి ఉన్నాడు. ఆరవదిగా ఆయన అంటూ ఉన్నాడు, ఆరవదిగానైనా మన బాధ సుఖ దుఃఖములను ఎరిగిన వాడుగా ఉన్నాడు. ఏమి ఎరిగినాడు నాయన? మన బాధ సుఖ దుఃఖములను ఎరిగిన వాడు. అలాగే ఏడవదిగా ఆయన అంటూ ఉన్నాడు, ఒకరినొకరి పట్ల స్నేహపూర్వకంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. ఎనిమిది అనేది ఏడవదిగా ఒకరినొకరి పట్ల స్నేహపూర్వకంగా ఉండాలని కోరుకుంటూ ఉన్నాడు. అలాగే ఎనిమిదవదిగా ఆయన అంటూ ఉన్నాడు, ఆయన ఇంకొక మాట కూడా తెలియజేస్తున్నాడు, మన పరీక్షలను పరీక్షించి మనం ఏ విధముగా ఉండాలనని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. చక్కగా బాగా ఉండాలని, బహుగా ఆశీర్వదింపబడాలని ఆయన కోరుకుంటున్నాడు. లాస్ట్గా ఆయన ఏమంటున్నాడంటే, ఆయన ఒప్పందం అంటే మనం ఒక ఒప్పందం చేసుకొని ఉండాలంట. అంటే మనం ఒప్పందం చేసుకొని ఆయన చిత్తానుసారంగా ఆయన మాటను ఒక సారంగా ఒప్పుకొని ఈ రోజు నుంచి మంచి జీవితాన్ని నేను నడవాలి, మంచి బాటలో నడవాలని ఒప్పందం చేసుకొని మంచి నడవడికలో నడవాలని ఆయన ఆశపడుతున్నాడు. మరొకసారి తెలియజేస్తున్నాడు దేవుడు. ఒకటే అంటున్నాడు నాయన, ఫస్ట్ ఏంది? తలంపులను ఎరిగి ఉన్నాడు. మన యొక్క తలంపులు దేవుని యొక్క తలంపుల ప్రకారంగా, దేవుని యొక్క ఆలోచన ప్రకారంగా మనం నడవాలని ఆయన అంటున్నాడు. ఆయన తలంపుల ప్రకారంగా నడవాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు నాయన. మీరు ఆ విధంగా ఆయన తలంపులుగా ఎరిగిన వాడి నడుచుకుంటారని ఆశపడుతున్నాడు. రెండవది, మన మాటలను ఎరిగిన వాడుగా ఉన్నాడు. మన మాటలు ఎలా ఉండాలంటే మంచి మాటలుగా ఉండాలి. దుర్భాషలాడుతూ ఉండకూడదు, ఎవరినైనా ద్వేషించకూడదు. ఏంటంటే ఒక మాటలో చెప్పాలంటే మన మాట అంట ఎలా ఉంటుంది తెలుసా? ఎదుటి వారి ప్రాణం తీసే విధంగా కూడా ఉంటుంది. అంటే నువ్వు కొట్టితే దెబ్బ మానిపోద్దేమో, కానీ నీ యొక్క మాట ఎలా ఉంటుందంటే ఎదుటి వారికి గుచ్చుకొని ఆత్మ హత్యకు కూడా పాలు బాగే అంతవరకు కూడా తీసుకెళ్తుందంట. అంటే మాట చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఆ విధంగా అంటున్నాడు, మన మాటలను ఎరిగిన వాడు గనుక నీ యొక్క మాటలు, నోటి మాటలు కూడా జాగ్రత్తగా రావాలని దేవాతి దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. ఆ విధంగా నీ నోటి మాటలు జాగ్రత్తగా ఉండాలని, జాగ్రత్తగా ఎదుటి వారిని ప్రేమించడము కూడా మాటల ద్వారా ప్రేమించవచ్చు, దూషించడం కూడా మాటల ద్వారా దూషించవచ్చు. ఎందుకంటే ఒక అగ్గిపుల్ల ఏం చేస్తుంది? పది ఇల్లును తగలబెడుతుంది. అగ్గిపుల్లతో సమానం నీ యొక్క నోటి మాట, నీ యొక్క నోరు. ఆ విధంగా నీ నోటి మాటలు జాగ్రత్తగా ఉండాలని తెలియపరుస్తున్నాడు. తదుపరి మాట ఏమని తెలియజేస్తున్నాడంటే పనుల యొక్క కార్యములను ఎరిగిన వాడుగా ఉన్నాడు. మన యొక్క పనులు ఎలా ఉండాలంటే మనం చేసే ప్రతి పని కూడా మనకు అనుకూలంగా ఉంటూ దేవుని యొక్క అనుసంధానంగా దేవునికి అనుకూలంగా మలుచుకొని పోవాలి. అంతేగాని మన యొక్క పనుల భారము కూడా ఆయన ఎరిగి, మన యొక్క పనుల కార్యక్రమం కూడా ఆయన ఎరిగి ఏం చేస్తాడంటే ఏ పని చేస్తే బాగుంటుంది, ఏ పని చేస్తే బాగుండదు అని ఆయన ఎరిగి ఉన్నాడు. కాబట్టి దేవుని యొక్క ఇష్టానుసారంగా, అయ్యా నేను ఈ పని చేస్తున్నాను, ఇది నీకు ఇష్ట అనుసారమేనా, పలానా పని నాకు కావాలి, పలానా నా కుటుంబము పోషించుకునేది నా పని కావాలి, ఈ పనుల యొక్క కార్యములు నీకు ఇష్టానుసారమేనా, ఈ యొక్క పనుల కార్యక్రమం నా కుటుంబాన్ని పోషించుకునేదానికి అనుకూలమైనదేనా, ప్రతి ఒక్క పనుల విషయంలో నువ్వేం చేయాలి? దేవుణ్ణి ఎరిగి దేవుని యొక్క ఆజ్ఞానుసారంగా నువ్వు వెళ్ళినట్లయితే ఆ పని నీకు మంచిదా కాదా తెలియపరుస్తాడు. తదుపరి మాట ఆయన అంటున్నాడు ఇంకొక మాట నాయన, బాధ సుఖ దుఃఖములు ఎరిగిన వాడు. ఆయన ఏమంటున్నాడు నేను, మన యొక్క బాధలను సుఖమునైతే సుఖమునిస్తాడు, దుఃఖమైతే నువ్వు దుఃఖపడాలని అవసరం లేదు. ఆ యొక్క బాధ, ఏడుపు, పెడబొబ్బులు ప్రతి ఒక్క విషయంలో ఏంటంటే జీవితంలో మనిషికి ఉండాలంట.
మనిషి అనేవాడు ఎలా ఉండాలి? మనిషి అనేవాళ్ళు బాధ ఉంటుంది, సుఖము ఉంటుంది. బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు నువ్వేం చేయాలి? కృంగిపోకూడదు. ఆ బాధలు ఏది కొద్ది కాలం మాత్రమే. తర్వాత ఆ బాధలు దిగమింగుకొని, ఆ దుఃఖములు నువ్వు దిగమింగుకొని నిలబడినట్లయితే తర్వాత నీకేమొస్తుంది? సుఖం అనేది ఖచ్చితంగా వస్తుంది. అంతే కదా. ఇప్పుడు మనం పనికి వెళ్ళావు, పనికి వెళ్తే కష్టపడిన తర్వాత మనకేం చేస్తుంది? సాయంత్రానికి కూలి పని అయితే సాయంత్రానికి డబ్బులు వస్తాయి. ఆ యొక్క బాధ నువ్వు గట్టిగా అది స్టాండర్డ్గా పనులు చేసుకొని నీ కష్టాన్ని అనుభవించి సాయంత్రానికి కూలి సంపాదించగలుగుతావు. అదే ఉద్యోగం చేసుకున్నట్లయితే నువ్వు ఆ నెలంతా కష్టపడిన తర్వాత నెలసరి యొక్క జీతము నీకు వస్తుంది. ఆ నెలలో నువ్వు కష్టపడిన ఎంత ఏమవుతుంది? లాస్ట్కి జీతం వచ్చే టైంకి నీ నీ కళలో ఆనందం కలుగుతుంది. ఆ విధంగా నువ్వు పనులు చేసుకున్నప్పుడు, ఉద్యోగాలు చేసినప్పుడు ఆ యొక్క జీతమును, ఆ యొక్క కూలిని పొందుకున్నప్పుడు నువ్వు ఎంత సంతోషపడతావో అదే విధంగా నువ్వు కష్టములు చేసేటప్పుడు నీకు బాధ కలిగిందా, దుఃఖం వచ్చిందా, దిగులు పడకు. అయ్యా తండ్రి, నాకు ఈ బాధ ఎందుకు వచ్చింది, ఈ దుఃఖం నుంచి విడిపించు, ఈ బాధల నుంచి విడిపించు, ఈ రోగం నుంచి విడిపించు అనే యొక్క దుఃఖముల గురించి నువ్వు దేవుణ్ణి ఎరిగినట్టు దేవుని యందు ప్రార్థన చేసిన వాడైతే తదుపరి నీకు సుఖము లభించును, నువ్వు సుఖశాంతులతో ఉండగలుగుతావని దేవుడు ఈ వాక్యము ద్వారా మీకు తెలియజేస్తూ ఉన్నాడు. అటువంటి బాధలు సుఖ దుఃఖములు ఎరిగిన వాడుగా ఉన్నాడు. నీ బాధల కష్టములు ఎరిగినవాడు. ప్రతి ఒక్క సమస్యను ఆ దేవాతి దేవుడు తొలగించును గాక.
ఆమేన్.
ఈ ఛానల్ ద్వారా చూస్తున్న బిడ్డలు కూడా మీరు బాధల్లో ఉన్నారా, సుఖంలో ఉన్నారా, దుఃఖంలో ఉన్నారా, మీ యొక్క లాస్ట్కి ఆ దుఃఖ ఈ యొక్క కష్టం నుంచి విడిపించి సుఖములు మీకు కల్పించును గాక.
ఆమేన్.
ఇక్కడున్న బిడ్డలు కూడా, కూర్చున్న బిడ్డలు కూడా దేవుడు మీరు బాధపడినా దుఃఖములు వచ్చినా మీరు దిగులు పడకండి, జడికండి, భయపడకండి. దేవుడు ఏదో ఒక రోజు మిమ్మల్ని సుఖ సుఖము నుంచి మిమ్మల్ని విడి సుఖములకి తీసుకుని వెళ్ళి మిమ్మల్ని సంతోషభరితులుగా చేయునుగాక.
ఆమేన్.
అలాగే తదుపరి మాట అంటున్నాడు దేవుడు, ఆయన మన అవసరతలను ఎరిగిన వాడుగా ఉన్నాడు. దేవుడికి తెలియదు నాయన, మన అవసరతలను ఎరిగిన వాడు దేవుడికి తెలుసు. మన అవసరము ఏదైతే ప్రతి ఒక్క అవసరతలను దేవుడు ఎరిగినవాడు. నీకు ఏది కావాలి, నీకు ఏది అవసరమో దేవునికి తెలుసు నాయన. ఆ యొక్క అవసరతలను బట్టి నీకు సమస్తము నీకు కల్పిస్తాడు నాయన. ఏదైనా ఏం చెప్పు నాయన, ప్రతి నీకు అవసరాన్ని బట్టి దేవుడు నీకు ఏం చేస్తాడో నీకు కల్పిస్తాడు. పలానా అవసరత ఉంది, నాకు పలానా కావాలి అన్నప్పుడు దేవుడు నీకు అది ఇస్తాడు ఖచ్చితంగా. ఒకవేళ నువ్వు దాన్ని పొందుకోగలాలంటే దాన్ని కష్టపడి దేవుని మీద భారం వేసి ముందుకు వెళ్ళినట్లయితే ప్రతి ఒక్క అక్కరలను అవసరతను దేవాతి దేవుడు తీర్చునుగాక.
ఆమేన్.
అటువంటి అవసరతలను నువ్వు ప్రతి ఒక్క అవసరతను దేవుడు తీర్చే విధంగా ఈ వాక్యం ద్వారా నీకు తెలియపరుస్తూ తదుపరి మాట కూడా ఏమంటూ ఉన్నాడంటే దేవుడు ఇంకొక మాటనైనా మన భక్తి జీవితాన్ని ఎరిగిన వాడుగా ఉన్నాడు. మనం ఈరోజు నువ్వు భక్తిగా ఉంటున్నావా, భక్తి లేనివాడిగా ఉంటున్నావా? నీ మనసులో నువ్వు గుచ్చుకొని ముందుకు వెళ్ళాలి. నువ్వు భక్తి జీవితంలో భక్తిగా నిలిచినట్లయితే ఈ యొక్క భక్తి జీవితాన్ని ఎలా ఉండాలంటే, నువ్వు ఎలా ఉండాలంటే ఆ భక్తి జీవితంలో నేను ఏమైనా తప్పిదమ్ములు చేస్తున్నానా, నేను ఎక్కడైనా దొర్లిపోయానా, ఎక్కడైనా పొరపాటు చేస్తున్నానా, దేవుని యొక్క విషయంలో నేను ఇక పొరపాటు చేసినట్లయితే సరిదిద్దుకోవాలి అనే ఒక ఆలోచన నువ్వు కలిగి ఉండాలి. దేవుని యొక్క భక్తి జీవితంలో నువ్వు ఉన్నప్పుడు ఎదుటి వారిని ప్రేమించే వారిగా ఉండాలి, ఎదుటి వారిని దూషించేవాడిగా నువ్వు ఉండకూడదు. నీ భక్తి జీవితము నీకు నేర్పినది దేవుడిచ్చే ఒక మార్గములు ఎలాగంటే, దేవుడిచ్చే మార్గం ఎలా ఉంటుంది? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాడు యేసు ప్రభువారు. ఆ విధంగా అంటున్నాడు. ఆయన మార్గములో నువ్వు నడిచిన వాడివైతే, ఆయన సత్యమును నువ్వు అనుసరించిన వాడివైతే, ఆయన ప్రతి ఒక్క విషయంలో నువ్వు వెంబడించిన వాడివైతే నువ్వు ఎలా ఉండాలి? నీ యొక్క భక్తి జీవితము కూడా ఎలా ఉండాలి? సక్రంగా ఉండాలి. అటువంటి సక్రముగా నీ భక్తి జీవితాన్ని నువ్వు సరిదిద్దుకుంటూ, ఒడిదుడుకుల్ని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళాలని దేవుడి వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. అలాగే ఇంకొక మాట అంటున్నాడు, ఆయన మనం నిర్మింపబడిన రీతిని ఎరిగిన ఉన్నాడు. ఏమి ఎరుగున్నాడు తల్లి? ఏమన్నా మనం నిర్మింపబడిన రీతిని ఎరిగిన వాడు. ఎందుకంటే తల్లి గర్భమున పుట్టక మునిపే ఆయన మనల్ని నిర్మించిన వాడు, నిర్మింపబడిన వాడు. మనం ఏ విధంగా పుట్టాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా అభివృద్ధి పొందాలి, ఈ లోకంలోకి వచ్చిన తర్వాత మనం ఫలభరితంగా ఉండాలా, నలుగురికి ఉపయోగపడేటట్టు ఉండాలా, నలుగురికి నువ్వు ఉపయోగపడలేనట్లుగా ఉండాలా, నువ్వు తెలుసుకునేవాడిగా ఉండాలి. ఎందుకంటే దేవుడు నిన్ను నిర్మించినది నలుగురికి ఉపయోగపడేటట్టుగా నువ్వు ఉంటావని దేవుడు ఆ విధంగా నిన్ను నిర్మించాడు. నువ్వు నలుగురిని కొట్టేవాడిగా, నలుగురు దూషించేవాడిగా, నలుగురికి ఉపయోగపడలేని వాడిగా నువ్వు ఉండకూడదు. సాక్షాత్ నీ కుటుంబానికి కూడా ఎలా ఉండాలి? ఓ ఇంట్లో ఒక బిడ్డ పుట్టితే ఆ బిడ్డ వల్ల ఆ కుటుంబము ఎదగొచ్చు, ఎదగపోవచ్చు, మంచి పేరు రావచ్చు, చెడ్డ పేరు రావచ్చు. కానీ అంత బేస్ అయి ఉండదు ఆ కుటుంబంలో. ఆ బిడ్డ ఎలా ఉండాలంటే ఎలా ఉండాలి? మంచి పేరు తెచ్చేవాడుగా ఉండాలి. దేవుడు అంటున్నాడు, నేను నిర్మింపబడిన వాడిని నేనే, నువ్వు ఏ విధముగా ఉండాలని నేను ఎరిగిన వాడిని, నువ్వు నా చిత్తానుసారముగా నువ్వు నడుచుకొని, నేను చూపిన మార్గమును నడుచుకొని, నేను నిర్మించింది నిర్మించ చేసింది నేను మానవుడిగా నేను ఎందుకు చేశానంటే, నువ్వు సక్రమైన పద్ధతులు నడుచుకొని దేవుని వాక్యమును అనుసంధానముగా నువ్వు నడుచుకొని నలుగురికి ఉపయోగపడే విధముగా దేవుని వాక్యానుసారంగా నువ్వు నడుచుకునేవాడుగా నువ్వు ఉండాలని ఆయన నిన్ను నిర్మించాడు నాయన. ఆ విధంగా నువ్వు ఉంటావా? నడుచుకోగలుగుతావా? ఆయన చిత్తానుసారంగా నువ్వు వెళ్ళగలుగుతావా? ముందుకెళ్ళగలుగుతావా? వెళ్ళాలని ఆశపడుతూ దేవుడు అన్ని విషయంలో నిన్ను ఎరిగిన ఉన్నాడు. ఇంకో మాట నాయన, ఒకరినొకరి పట్ల స్నేహపూర్వకంగా ఉండాలి. ఎలా ఉండాలి నాయన? ఇంకో మాట చెప్పండి నాయన.
ఒకరినొకరి పట్ల స్నేహపూర్వకంగా ఉండాలి. ఒకరినొకరి పట్ల స్నేహపూర్వకంగా, అనుబంధంగా, స్నేహపూర్వకంగా ఉండాలి. నువ్వు ఎలా ఉండాలి నాయన? స్నేహపూర్వకంగా కలిసి మెలిసిగా ఉండాలి. నువ్వు ద్వేషాలంటే ఎలా ఉండాలంటే ఒకరినొకరు చుచ్చు పెట్టేవాడిగా ఉండకూడదు.
అవునవును.
ఒకరినొకరి పట్ల నువ్వు ఎలా ఉండాలి? స్విచ్చులు పెట్టి కలహములు తెచ్చేవాడిగా నువ్వు ఉండకూడదు. ఒకరి జీవితాలు నువ్వు నాశనం చేసేవాడిగా ఉండకూడదు. కానీ దేవుడు అంటున్నాడు, ఒకరినొకరి పట్ల స్నేహపూర్వకంగా ఉంటూ దేవునికి, అటు కుటుంబానికి, అటు గ్రామానికి, అందరికీ మంచి పేరు తెచ్చుకునేవాడిగా కలిసి మెలిసిగా నువ్వు ఉండాలని, స్నేహపూర్వకంగా ఉండాలని దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. దేవుడు ఆ విధంగా నిన్ను ఆశిస్తున్నాడు. ఆ విధంగా నువ్వు స్నేహపూర్వకంగా ఉంటావని ఆశపడుతూ కూర్చున్న బిడ్డలకు, చూస్తున్న ఛానల్ ద్వారా బిడ్డలకు కూడా స్నేహపూర్వకంగా ఈ రోజు నుంచి నేను ఉంటానయ్యా, కలిసి ఉంటానయ్యా, దేవుని యొక్క నడవడికలో నేను నడుస్తానని ఆశపడి నువ్వు ఆ విధంగా ముందుకు వెళ్ళాలని ఆశపడుతూ ఉన్నాడు. ఇంకొక మాట కూడా ఆయన తెలియజేస్తూ, మన పరీక్షలను మనలను ఏ విధముగా ఉండాలి అంటే మనల్ని పరీక్షిస్తాడంట. ఎందుకంటే ఆనాడు యోబుని పరీక్షించినట్టు ఎవరో సాతాను దేవునికి ఏమైంది, మాటల యుద్ధం జరిగినది. సాతాను అంటుంది, దేవుడు అంటున్నాడు, దేవుడు అంటున్నాడు ఈ భూలోకములో సాతాను అడిగింది ఏమనింది, కుర్చీని వేసింది. ఏమనేసింది, అయ్యా నీతిమంతుడు ఒక్కడు లేడు, ఈ లోకంలో ఒక్కడు కూడా లేడు, ఎవరు లేడు అని అడగానే అప్పుడు తండ్రి అంటున్నాడు, ఈ భూలోకంలో యోబు అనే ఒక వ్యక్తి ఉన్నాడు. గ్రంథములో నాకు ఒకరిని చూస్తే నేను అటువంటి కష్టం ఈ లోకంలో వస్తే ఇంకొకరు తట్టుకోలేరు అనుకుంటా. అంటే యోబు యొక్క చరిత్రను నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఆయన్ను చూసి మనం నేర్చుకోవాలని ఆశపడుతున్నాం. ఎందుకంటే గ్రంథంలో యోబు గారి గురించి తెలియజేశాడంటే మన జీవితంలో కూడా కష్టాలు, దుఃఖములు, బాధలు, సమస్తము రోగములు, ఆర్థిక పరంగా ఇబ్బందులు, సమస్తం ఏదైనా సరే బాధలు ఎందు తట్టుకొని నిలబడగలగాలంటే యోబు గారి చరిత్ర నువ్వు తెలుసుకొని, యోబు గారి చరిత్ర నువ్వు తెలుసుకొని ఆ విధంగా నువ్వు నడుచుకున్నట్లయితే యోబు నువ్వు ఒక ఒక మార్గదర్శకులుగా నువ్వు ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఒకరిని చూసి ఒకరు నేర్చుకునే విధంగా ఉండాలి. ఆ విధంగా యోబు గారిని చూసి నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఆయనను ఏం చేసింది, సాతాను పరీక్షించింది. దేవుడు కూడా ఏం చేశాడు, సాతాను తన్నాడు, యోబుని అంత నీతిమంతుడు, నా అంత బిడ్డ నీతిపరుడు, నిజాయితీపరుడు, అన్ని విషయంలో అన్ని కోణాల్లో యోబు అంట వ్యక్తి ఎవరు లేరు అని అనగానే సాతాను అన్నది, అయితే నువ్వు ఒక్కసారి విడిచిపెట్టి చూడు, నేను ఆయన ఎటువంటి వాడు నేను చూస్తాను అని సాతాను అన్నది. దేవుడు కూడా సరే నువ్వు పరీక్షించుకో, కానీ అతని ప్రాణము మాత్రం తీయకు. ఏమన్నది నాయనా, ఏమన్నది, అతని ప్రాణం తీసుకో తీయకుండా నువ్వు ఏ పరీక్షను పెట్టు, నా బిడ్డ గెలుస్తాడు.
అంటే దేవుడు ఆ మాట అన్నాడంటే యోబు మీద ఎంత నమ్మకం పెట్టుకొని ఉంటాడు? ఏముంది? ఆ విధంగా యోబు పెట్టుకున్న నమ్మకం, దేవుడు పెట్టుకున్న నమ్మకాన్ని యోబు ఎక్కడ కూడా ఏం చేశాడో తృణీకరించలా, పడిపోలా. ఆఖరికి తన భార్య కూడా ఇంకా దేవుడు దేవుడు అంటున్నావు, ఇక వదిలే అన్నా కూడా దేవుణ్ణి వదల్లా. స్నేహితులు వచ్చి కూడా ఏం చేశారు? అతను చిల్లపెంకుతో బూడిద కడ దగ్గర ఆ యొక్క బూడిద రంగు పూసుకొని చిల్లపెంకుతో గీకుతున్నప్పుడు స్నేహితులు వచ్చి చూసినప్పుడు, నాయన ఇంకా దేవుడు దేవుడు అంటే దేవుని వదిలే అంటే స్నేహితులు చెప్పిన మాట వినలా, భార్య చెప్పిన మాట వినలా. కానీ దేవుని యొక్క మాటను అనుసంధానముగా, దేవుని యొక్క మాట ప్రకారముగా నిలబడి నిలద్రొక్కుకొని ఆయన నిలబడ్డాడు కాబట్టి దేవుని ఎరిగిన బిడ్డగా కనబడ్డాడు. లాస్ట్కి సాతాను కూడా సైతం షాక్ అయింది. యోబు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇంత హింసించిన నిలబడి నిలదొక్కుకొని నిలబడ్డాడంటే దేవుడు ఆ సాతానికి దేవుడు తన్నది నిజమేనయ్యా, ఎన్ని పరీక్షలు పెట్టినా నిలబడగలిగిన వాడు యోబు గారు అని చెప్పి సాతాను కూడా భయపడింది. ఆ విధంగా నేను అంటున్నానైనా ఈరోజు నేను అంటూ ఉన్నాను, ఈ వాక్యం ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు, యోబులాగా మన కష్టాలు బాధలు సమస్త ఏమైనా రాని, కానీ నువ్వు అన్నిటి నిలదొక్కుకొని నిలబడాలని ఆశపడుతున్నాడు. ఆ విధంగా అన్ని పరీక్షల యందు నువ్వు నిలబడాలని, నిన్ను ఏ విధంగా నిర్మింపాలి, ఏ విధంగా నిన్ను సరిచూసుకోవాలి, ఏ విధంగా నిన్ను నిలబెట్టాలని దేవునికి తెలియదా? దేవునికి తెలుసు. కాబట్టి ఆ యందు పరీక్షల యందు నువ్వు ఏ విధముగా దేవుని యొక్క చిత్తానుసారంగా నువ్వు నిలబడతావని, నడుచుకుంటావని ఆశపడుతూ తర్వాత ఇంకొక మాట అంటున్నాడు దేవుడు, మనం ఒప్పందం చేసుకొని ఆయన చిత్తానుసారముగా ఒప్పుకొని నడుచుకునే వారముగా ఉండాలి. ఎలా ఉండాలి నాయనా? మనం ఒప్పందం చేసుకోవాలి ఈ రోజు నుంచి. అయ్యా నేను ఒప్పందం చేసుకుంటున్నాను, ఈ రోజు నుంచి నీ మాట అనుసంధానముగా నీ మాట ప్రకారంగా నేను నడుచుకుంటా అని ఒప్పందం చేసుకో, ఒప్పుకో. ఒప్పుకొని నడుచుకొని ఒప్పందం చేసుకొని ప్రమాణం చేసుకొని ఆయన మాట ప్రకారంగా ఆయన చిత్తానుసారంగా నువ్వు నడిచినట్లయితే ఆ దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు. కాబట్టి నువ్వు కూడా దేవుని యొక్క మాటలు ఎందు, దేవుని యొక్క నడవడికలు ఎందు, గ్రంథమందు అన్ని యొక్క విషయములందు, నడవడికలు ఎందు, అన్ని విషయములందు నువ్వు నడిచిన వాడి అయితే, దేవుని ఎరిగిన వాడి అయితే నువ్వు అన్ని విషయములను నువ్వు బహుగా దీవించబడుదువు గాక. ఒకవేళ నీలో సందేహం ఏమైనా వచ్చిందా, ఏమని అనుకుంటావంటే నా గురించి ఎవరికేం తెలుసులే అనుకోబాకు. నీ గురించి నీకు నీ అనుకునే వాళ్ళకి, నీ దగ్గర ఉండే వాళ్ళకి తెలియకపోవచ్చేమో, కానీ నీ గురించి బహుగా తెలిసిన వాడు, ప్రతీది తెలిసిన వాడు ప్రభువుకి తెలుసు. ఏమైనా తెలీదా? ప్రతి ఒక్క విషయము ప్రభువుకు తెలుసు. నాకేమి తెలుసులే, నాకేమి తెలియదులే, ఎవరు నేను ఏం చేసిన ఇష్టానుసారంగా బ్రతికినా అని అనుకోవచ్చును. కానీ దేవుడు హెచ్చరిస్తున్నాడు, నీ యొక్క విషయమును, ప్రతి ఒక్క విషయమును నేను ప్రతి ఒక్క దాన్ని నేను క్షుణ్ణంగా పరిశీలిస్తా, ప్రతి ఒక్క విషయం నాకు తెలుసు అంటున్నాడు తండ్రి. ఆ విధంగా దేవుని యందు, దేవుని దగ్గర నువ్వు చెడ్డ పేరు తెచ్చుకోకుండా దేవుని యొక్క నడవడికలో నువ్వు మంచిగా బ్రతకాలని లాస్ట్గా ఆయన. కాబట్టి దేవుడు అంటున్నాడు, ఇక నుంచి అయినా సరే నా చిత్తానుసారంగా నువ్వు నడుచుకొని దేవుని యొక్క మార్గం నువ్వు వెళ్ళినట్లయితే, ఆ దేవుడు లాస్ట్గా అంటున్నాడు, ఆయన మాట ప్రకారంగా నువ్వు ఆయన యందు జాగ్రత్తగా ఉండినట్లయితే, ఆయన ఎందు ఏమంటున్నాడు ఫైనల్గా, ఆయన ఎందు జాగ్రత్తగా ఉండి మసులుకొని నడుచుకున్న వాడివైతే నీ జీవితంలో ఎన్నెన్నో మేలులు నువ్వు పొందుకొని ఆశీర్వదించి దేవుడు నిన్ను ఆశీర్వదింపబడేటట్లు నిన్ను చేసి అన్ని విషయంలో నిన్ను ఆయన రెక్కల చాటు కాచి కాపాడుకొని నేను అభివృద్ధి పాదములో నిన్ను తీసుకువెళ్ళును గాక. అలాగే ఈ కోణాలు, అన్ని కోణాల యందు దేవుడు నిన్ను ఎరిగి ఉన్నాడు కాబట్టి, ప్రతి ఒక్క కోణాల్లో కూడా నువ్వు దేవుడు ఎరిగి ఉన్నాడు కాబట్టి ప్రతి ఒక్క విషయంలో నువ్వు ఏం చేసుకుని సరిదిద్దుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే నీ జీవితంలో ఎన్నెన్నో మేళ్ళు పొందుకొని అభివృద్ధి పదంలో నువ్వు వెళుతూ నీవు, నీ కుటుంబము, నీ అనుకునే వాళ్ళ దగ్గర, నీ యొక్క ఊరిలో కానీ అక్కడ అన్ని విషయములందు తదుపరి యొక్క మంచి పేరు ప్రఖ్యాతులను పొందుకొందువుగాక.